గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పిలిచే ఈ నియోజకవర్గంలో అందరూ ఓటు వేయడానికి ఉండదు. ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ ఓటు వేసే హక్కు ఉంటుంది. ఎందుకంటే భారత చట్టసభల్లో ఎగువ సభలు ఉంటాయి. ఎగువ సభలు అంటే పార్లమెంట్లో అయితే రాజ్యసభ అంటాం, ఇక్కడైతే కనుక శాసన పరిషత్ అని, శాసన మండలి అని కూడా పిలుస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్సీలు ఉంటారు. ఆ ఎమ్మెల్సీలో గ్రాడ్యుయేట్స్ ఎన్నుకునే కొందరు ప్రత్యేకంగా ఉంటారు ఎమ్మెల్సీలు అనమాట. వాళ్ళకి ఓటు వేయడానికి గ్రాడ్యుయేట్సే అర్హులు, అంటే పట్టభద్రులే అర్హులు. సో ఆ ఎన్నికలకి ఓటు వేయడం కోసం ఓటర్ల జాబితాలో మన పేరు ఎలా నమోదు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మిగిలిన ఎన్నికలు అంటే మన సాధారణ ఎన్నికలకి మనం ఓటు వేయాలంటే ఉండే ఒకే ఒక అర్హత పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు. మానసిక ఆరోగ్యం సరిగ్గా ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎవరైనా కూడా ఆ ఎన్నికల్లో తమ పేరు నమోదు చేసుకుని ఓటు వేయొచ్చు. కానీ ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటు వేయాలంటే మాత్రం వారు ఖచ్చితంగా డిగ్రీ పాస్ అయి ఉండాలి. పట్టభద్రుల నియోజకవర్గంలో ఓటు వేయటం కోసం అలాగే ఓటర్ జాబితాలో మన పేరు నమోదు చేసుకోవడం కోసం చేపట్టాల్సిన ప్రక్రియ ఏంటి అనేది చూద్దాము. ఈ ఓటు వేయడానికి ఉండే ప్రధానమైన అర్హతలు రెండు. ఒకటి, మనం ఎక్కడైతే ఓటు వేయాలనుకుంటున్నామో, అంటే ఏ పట్టభద్రుల నియోజకవర్గంలో అయితే ఓటు వేయాలనుకుంటున్నామో ఆ ప్రాంతంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెఫినేషన్లో ఆర్డినరీ రెసిడెంట్ అంటారు. ఆర్డినరీ రెసిడెంట్ అంటే సాధారణంగా అక్కడ ఉండేవాడని అర్థం. కానీ చట్టపరమైన అర్థంలో మీరు అక్కడే శాశ్వత నివాసులు, అంటే మీది అదే ఊరు, మీరు అదే ఊర్లో కాపురం ఉంటున్నారు అని ప్రభుత్వంకి ప్రూవ్ చేయగలిగిన ఏదైనా డాక్యుమెంట్ ఉంటే కనుక మీ మీరు అక్కడ ఆర్డినరీ రెసిడెంట్ అవుతారు. అంటే ఉదాహరణకి ఆధార్ కార్డో, ఓటర్ కార్డో, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్, ఏదో ఒక ప్రూఫ్ మీ దగ్గర ఉండాలి. రెండవ అర్హత, అతి ముఖ్యమైన అర్హత, పట్టభద్రుడై ఉండటం. అంటే మీరు కనీసం ఈ ఓటర్ నమోదుకి ఇచ్చిన డేట్కి ఏదైతే డెడ్ లైన్ ఇస్తారో, సాధారణంగా ప్రతి ఏటా కూడా నవంబర్ ఒకటి దానికి డెడ్ లైన్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మారొచ్చు, కానీ జనరలైజ్డ్ డెడ్ లైన్ మాత్రం ప్రతి ఏటా నవంబర్ ఒకటికి తీసుకుంటారు. ఆ ఆ తేదీ నాటికి, అంటే నవంబర్ ఒకటి లేదా ఎన్నికల సంఘం ఇచ్చిన ఏదైనా తేదీ నాటికి కానీ మీరు ఆ డిగ్రీ పాస్ అయ్యి మూడు సంవత్సరాలు అయి ఉండాలి. డిగ్రీ పాస్ అయ్యి మూడు సంవత్సరాలు పూర్తి కాని వారు ఈ ఓటు నమోదు చేసుకోవడానికి అనర్హులు. అయితే మూడు సంవత్సరాల డేట్ని ఎప్పటి నుంచి లెక్కేయాలి? ఏ రోజైతే ఫలితాలను ప్రకటించి ఫలితాలను ప్రచురిస్తారో ఆ రోజు నుంచి మూడు సంవత్సరాలు కనీసం నిండాలి అని చెప్పారు. డిగ్రీ కాకుండా కొంతమంది కొన్ని ప్రత్యేకమైన డిప్లొమాలు చదువుతారు. ఉదాహరణకి భాషలు చదివే వాళ్ళు అనమాట, భాషా ప్రవీణ, లేకపోతే శాస్త్రి, ఆచార్య పట్టాలని ఇలా కొన్ని ఉంటాయి భాషలు చదివారు. అలాగే ఇంజనీరింగ్లో కూడా కొన్ని రకాలైనటువంటి డిప్లొమాలు ఉంటాయి. అలాగే కొన్ని ఫైన్ ఆర్ట్స్లో కూడా కొన్ని రకాల డిప్లొమాలు ఉంటాయి. అలాగే కొంతమంది ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుతారు. వారు దీనికి అర్హులేనా అనేది అనుమానం ఉంటుంది. నిజానికి వారు కూడా దీనికి అర్హులే. అయితే ఏ డిగ్రీ, సాధారణ డిగ్రీ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ లేదా బీటెక్, ఎంబీబీఎస్ ఇలాంటివి అలాగూ అర్హులని అందరికీ తెలిసిందే. ఇలా ప్రత్యేకమైన డిగ్రీలు, ప్రత్యేకమైన డిప్లొమాలు, ప్రత్యేకమైన యూనివర్సిటీలు అటువంటి వారు దీనికి అర్హులా కాదా అని తెలుసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఆరులో ఇచ్చిన జీవో, ఇప్పుడు telangana కి ఆంధ్రాకి కూడా అదే వర్తిస్తుంది. ఆ జీవో నెంబర్ ఐదు వందల ముప్పై ఆరులో ఈ వివరాలన్నీ ఉంటాయి. సుమారు వందకి పైగా డిప్లొమాలు, డిగ్రీలు, వందకి పైగా యూనివర్సిటీలు ఇచ్చే రకరకాలైనటువంటి పట్టాలు అందులో వివరాలు పొందుపరిచారు. మీకు ఆ వివరాలు కావాలంటే ఆన్లైన్లో ఆ జీవో అందుబాటులో ఉంటుంది, చూసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారి ఉంటారు, ఈఆర్ఓ అంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన కార్యాలయానికి వెళ్ళి మీ పట్టా చూపించి ఇది దీనికి అర్హత అర్హత ఉన్నదా లేదా అని మీరు అడిగితే కనుక వారు చెప్తారు. కాదు మీకు ఆన్లైన్ యాక్సెస్ ఉండి వెబ్సైట్లో చూసుకుంటే కనుక ప్రభుత్వ జీవోల వెబ్సైట్లోకి వెళ్ళి G O number five thirty six two thousand సిక్స్లో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వచ్చింది. ఆ జీవో చూసి మీరు దా మీ మీరు చదివిన పట్టా ఇక్కడ ఓటు వేయడానికి అర్హత ఉన్నదా లేదా అనేది తెలుసుకోవచ్చు. చాలామంది మేము గత ఎన్నికల్లో ఓటేసాం కాబట్టి ఈసారి మళ్ళీ నమోదు చేసుకోక్కర్లేదు అనుకుంటారు. అది తప్పు. పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ల జాబితాని ప్రతిసారి ఫ్రెష్గానే ప్రిపేర్ చేస్తారు. మీరు గతంలో ఎన్నో పట్టభద్రుల ఎన్నికల్లో ఓటేసినప్పటికీ ఇప్పుడు కూడా మళ్ళీ మీ పేరు కొత్తగా ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆఫ్లైన్లో ఎలా చేసుకోవాలంటే ఈఆర్ఓ అంటారు కదా, ఈఆర్ఓ అంటే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం కొంతమంది అధికారులను నియమిస్తుందన్నమాట. సాధారణంగా ఆర్డీఓలు ఉంటారు. మీరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నారో ఆ ఆర్డీఓ కార్యాలయంలో దీనికి సంబంధించి ప్రొసీజర్ జరుగుతాయి. సాధారణంగా ఆర్డీఓలే కాకుండా వారి కింద ఉండే తహసీల్దారులకి ఇంకా చాలామంది సిబ్బందికి ఈ బాధ్యతలు అప్పగిస్తారు. సో బెస్ట్ పని ఏంటంటే మీరు మీ దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి ఇక్కడ ఓటు ఎక్కడ నమోదు చేసుకోవాలనేది ఆఫ్లైన్లో కనుక్కోవచ్చు. అక్కడే మీరు ఫారం తీసుకుని ఆ ఫారాన్ని ఫిల్ చేసి దాంతోపాటుగా మీ గుర్తింపు పత్రము, అంటే మీరు ఇక్కడే ఉంటున్నట్టుగా నివాసం ఉంటున్నట్టుగా గుర్తింపు పత్రము, అలాగే మీరు చదివిన డిగ్రీ జిరాక్స్ యొక్క సెల్ఫ్ అటెస్టెడ్ కాపీ, అంటే మీరే సంతకం చేసి ఇచ్చిన కాపీ ఇస్తే సరిపోతుంది.